హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు భోజనం చూడండి, ఫ్రైడే భోజనం తెచ్చినాము. ఇది డోనర్ మార్నింగే చెప్పినాను, శరణ్ అనేసి ముంబై ఇంకా వాళ్ళు డొనేట్ చేసినది ఇప్పుడు భోజనానికి, అందుకే స్పెషల్ చేసినాము. మామూలుగా మేము కూడా చేస్తూ ఉంటాం స్పెషల్. చూడండి, చికెన్ బిర్యానీ నైన్ వేణు చేసినది చాలా బాగా వస్తుంది friends. Chicken biryani, chicken gravy, chicken masala, రసము, వైట్ రైసు,
పెరుగు బజ్జీ,
పెరుగు బజ్జీ, రైతా, తాంబూలము, స్వీట్. ఫ్రెండ్స్, వాళ్ళది బర్త్డే అయిపోయి దినము, దానికి స్వీట్ ఫస్ట్ పెడదాము అని చెప్పేసి స్వీట్ తీసుకొని, పొద్దున్నే కూడా కేసరి బాత్ చేసింటిమి, ఇప్పుడు స్వీట్ తీసుకొని వచ్చినాము. ఎగ్స్. ఇంత ఫ్రెండ్స్, ఈ దినం స్పెషల్. శరణ్ డోనర్ ఇంకా ఇంత స్పెషల్ చేసినాము ఈ దినము. మామూలు కూడా మేము కూడా చేస్తూ ఉంటాము, మామూలు భోజనం పెట్టేది. ఇప్పుడు వాళ్ళది స్పెషల్ కాబట్టి స్పెషల్గా చేసినాము. అందరికి వాళ్ళకి విషెస్ చెప్తాము. వచ్చేసిందే wish happy birthday Sharan. అందరు విషెస్ చెప్పండి మా. పుట్టినరోజు శుభాకాంక్షలు. తర్ల ఫినిష్ అయినాక వాళ్ళకి ఇది చెప్తాం. అన్నదాత సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ శతమానం భవతి.
భవతి. శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
ఆ శరణ్ వాళ్ళ ఫ్యామిలీకి అందరికీను, శరణ్కిను నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, అష్టైశ్వర్యాలు ఇచ్చి, భోగ భాగ్యాలు ఇచ్చి, ఎప్పుడు నూరేళ్ళు చల్లగా పెట్టాలని మేము ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాం Sharan. Thank you so much Sharan, thank you.
Thank you అమ్మ. Thank you.
ఏమేమి లక్ష్మమ్మ? ఏమేమి?
ఇది బిర్యానీ.
బిర్యానీ.
కోడిగుడ్డ.
చికెన్ మసాలా.
చికెన్ మసాలా, గొజ్జు, తెల్లన్నము, ఇది బజ్జీ, ఆಮೇಲೆ స్వీటు, అంటుపండు, ఒక ఆకు అంతా పెట్టేది.
పెరుగు బజ్జీ.
తిను.
తిను కామాక్షమ్మ.
నేను తిను.
తిను, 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 తిను. తిన్నాక, తిను, తిను, నాన్న.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. ఇంట్లో వేస్తాం, ఇంట్లో వేస్తాం. అంత కింద వేయకూడదు.